Ram Talk తిరిగి స్వాగతం. తిరిగి ఆంధ్ర జిల్లాల స్వరూపం మారబోతుందనేటువంటిది సోషల్ మీడియాలో విపరీతంగా చక్కర్లు కొడుతుంది. ఏ ఏ జిల్లాలు కొత్త జిల్లాలు అని కూడా చెప్తా ఉన్నారు. దీంట్లో నిజం లేకపోలేదు. కరెక్ట్గా ఈ సోషల్ మీడియాలో వచ్చేటట్టుగా ఉంటుందో లేదో నేను చెప్పలేను, కానీ ఖచ్చితంగా ఇది జరిగే అవకాశాలు లేకుండా అయితే లేవు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి పార్లమెంటు నియోజకవర్గాల ఆధారంగా జిల్లాల స్వరూపాన్ని మార్చినప్పుడు చంద్రబాబు నాయుడు చెప్పాడు కూడా, ఇది ప్రజలకు అసౌకర్యంగా ఉంది, నేను మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వీటి స్వరూపాలను మారుస్తామని చెప్పి అప్పట్లోనే చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. కాబట్టి ఇవాళ ఇవన్నీ రావటం వల్ల ఇదేదో ఒట్టి పుకార్లు అని చెప్పి అనుకోవటానికి కూడా లేదు, దీంట్లో నిజం ఉండే అవకాశం ఉంది. అయితే ఈ నేపథ్యంలో అసలు అసలు ఆంధ్రాలో ఇప్పుడున్నటువంటి జిల్లాలు ఎలా ఏర్పడ్డాయి, ఎప్పుడు ఏర్పడ్డాయి, బ్రిటిష్ ఇండియా నుంచి ఇప్పటి వరకు ఈ జిల్లాల స్వరూపం ఎలా ఉంది, వీటిని గురించి ఇవాళ మనం చర్చించుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఒక్కటి అందరం దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటంటే, మనకి దేశంలో జిల్లాల స్వరూపం అనే దానికి మోడల్ గైడ్ లైన్స్ అంటూ ఏం లేవు. పరిపాలనకి జిల్లాని ఒక యూనిట్గా తీసుకున్నారు తప్పితే జిల్లాలో ఎంత జనాభా ఉండాలనే దాని మీద ఎటువంటి డైరెక్షన్స్ గవర్నమెంట్ నుంచి లేవు. ఓకే, ఈశాన్య భారతంలో అయితే వేలల్లో కూడా ఉన్న వాటికి కూడా జిల్లాలు ఉన్నాయి. సరే, మొత్తం మీద ఏడు వందల ఎనభై ఐదు జిల్లాలుంటే మొత్తం యావరేజ్ ఒక జిల్లాకి పాపులేషన్ దేశవ్యాప్తంగా సగటు చూసుకునేటట్టయితే పదిహేను లక్షల ఒక్క వెయ్యి రెండు వేలు పదిహేను లక్షల రెండు వేలు సగటున భారత్లో ఒక జిల్లాకి జనాభా ఉంది. కానీ మన ఆంధ్రాలో చూసుకునేటట్టయితే ఇప్పుడు ఇరవై ఆరు జిల్లాలు చేసిన తర్వాత కూడా ఇంకో నాలుగు లక్షలు అదనంగా ఉంది ఒక్కో జిల్లాకి. అంటే పంతొమ్మిది లక్షల ఆరు వేల ఎనిమిది వందల పన్నెండు అంటే పంతొమ్మిది లక్షల ఏడు వేలు ఉంది. సో సగటు కన్నా ఎక్కువ ఉంది ఆంధ్రాలో. అదే తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలు చేసిన తర్వాత పది లక్షల అరవై అరవై వేల ఏడు వందల పదిహేడు ఉంది. అక్కడేమో సగటు కన్నా బాగా తక్కువ ఉంది, ఇక్కడేమో సగటు కన్నా ఇంకా ఎక్కువ ఉంది. ఇది ఒక నేపథ్యం, దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. రెండోది, ఇది ఇవాళ ఇది దీన్ని మార్చటానికి పెద్దగా అవరోధాలంటే ఒకే ఒక్క అవరోధం ఉంది. సెన్సస్ కనుక మొదలైతే మళ్ళా సెన్సస్ ఫైనల్ పబ్లికేషన్ దాకా జిల్లాల స్వరూపాన్ని ఎవరు మార్చడానికి లేదు. సో కాబట్టి చేస్తే అతి వేగరంగా చేయాలి, ఎందుకంటే త్వరలో జనాభా లెక్కల సేకరణ మొదలవుతుంది, ఖచ్చితంగా మొదలవుతుంది, దాంట్లో డౌట్ లేదు. సో కాబట్టి ఈ లోపలే ఈ జనా జిల్లాల స్వరూపాన్ని మార్చగలిగితే మార్చాలి, లేకపోతే జనాభా లెక్కలు అయిపోయిందాకా ఆగాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇది ఒక్కటే అవరోధం, ఇంకేం లేదు దానికి. సరే, ఇప్పుడు అందరూ చెప్పుకున్నటువంటి కొత్త జిల్లాలు ఏంటంటే ఈ ఇరవై ఆరుకు అదనంగా ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాల్లో అరకును రెండుగా డివైడ్ చేశారు, మొత్తం ఇరవై ఆరు. కొత్తగా ఏమేంటి జిల్లాలు అనేది సోషల్ మీడియాలో వస్తున్నాయి. నేను అనుకోవటం ప్రభుత్వమే లీకులు ఇచ్చుండొచ్చు, ఎందుకంటే ఫీడ్బ్యాక్ కోసం జనం ఏమనుకుంటున్నారని. ఇందుట్లో ఏమేంటి ఆరు జిల్లాలను చూసుకున్నప్పుడు పలాస, శ్రీకాకుళం పైన ఉన్నటువంటి పలాసాని ఒక జిల్లాగా చేయాలనేటువంటి ఆలోచన ఉన్నట్టుగా తెలుస్తుంది. అట్లానే అమరావతిని కేంద్రీకృతంగా రాజధాని చుట్టుపక్కల అమరావతి జిల్లా చేయాలనేది, దాంట్లో కృష్ణానదికి అటు ఇటు కూడా ఉంటాయి, తాడికొండ, ఇటు మంగళగిరి, పెదకూరపాడు, అట్లానే జగ్గయ్యపేట, నందిగామ, ఇవన్నీ కలిపి ఒక జిల్లా చేయాలనే ఆలోచన ఉన్నట్టుగా కనపడతా ఉంది. అట్లానే ప్రకాశం ఇప్పటికే అతిపెద్ద జిల్లాగా ఉంది, ఇరవై ఆరు చేసిన తర్వాత కూడా ప్రకాశంలో మార్కాపురం ఎప్పటి నుంచో ఉంది ఆ డిమాండ్, మార్కాపురం జిల్లా అవుతుందని స్వయంగా మాగుంట శ్రీనివాసులు రెడ్డే ప్రకటించాడు. ఆ తర్వాత నెల్లూరు దగ్గర, నెల్లూరు తిరుపతి మధ్యలో గూడూరు కొత్త జిల్లా రావచ్చు అనేది సోషల్ మీడియాలో తెలుస్తూ ఉంది. ఆ తర్వాత మళ్ళా ఇటు వచ్చేసరికి చిత్తూరు దగ్గర మదనపల్లి, అది దాదాపు స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి ఆ డిమాండ్ ఉందండి. మదనపల్లికి ఒక విధంగా ఆ తర్వాత ఇంపార్టెన్స్ తగ్గింది, మద్రాస్ ప్రెసిడెన్సీలో బాగానే ఇంపార్టెన్స్ ఉండేది. సో మదనపల్లి కొత్తగా ఒక జిల్లా ఏర్పడబోతుందనేది ఒక వార్త. చివరగా కర్నూలు పైన ఆదోని, ఇది ఒరిజినల్గా బళ్ళారిలో ఉండేది, ఆ ఆదోని ఇప్పుడు కొత్త జిల్లాగా ఏర్పడబోతుంది అనేది ఒకటి. ఈ ఆరు జిల్లాలు పలాస, అమరావతి, మార్కాపురం, గూడూరు, మదనపల్లి, ఆదోని, ఇవి కొత్త జిల్లాలుగా ఏర్పడబోతున్నాయని సోషల్ మీడియాలో విపరీతంగా చక్కర్లు కొడుతున్నాయి. నా పాయింట్, నేను దాని గురించి ఎక్కువగా నేను ఇప్పుడు మాట్లాడను, ఎందుకంటే ఇంకొద్ది రోజులు పోతే కానీ ఇది డెవలపింగ్ స్టోరీ, ఇది ఇంట్లో మార్పులు చేర్పులు చేసే అవకాశాలు ఉన్నాయి, నేను దాన్ని కాదంటలా. ఒకవైపు జిల్లాలే మార్పే కాదు, అసెంబ్లీల్లో కూడా పొందిక మార్పు ఉంటుంది.
అదే కదా ప్రజల సౌకర్యార్థం అంటే. ఉదాహరణకి మీకు పెందుర్తుంది విశాఖపట్నంలో భాగం, దాన్ని అనకాపల్లిలో చేర్చారు. ఆ ప్రజలందరూ కూడా విశాఖపట్నంలో ఉండాలని కోరుకుంటున్నారు. ఇప్పుడు కొత్త స్వరూపంలో అది విశాఖపట్నం జిల్లాలో ఉండేటువంటి అవకాశం కనపడతా ఉంది. ఇలా చాలా ఉన్నాయి. అలా చెప్పుకుంటూ పోతే వాళ్ళు సోషల్ మీడియాలో వచ్చిన వాటిలో చాలా మార్పులు జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళ నా టాపిక్ అది కాదు. నా టాపిక్ కల్లా ఏంటంటే అసలు ఈ స్వరూపం రావటానికి అసలు ఎన్న రెండు వందల సంవత్సరాలు పట్టిందండి. దాదాపుగా రెండు వందల సంవత్సరాలు జిల్లాల స్వరూపం ఆంధ్రాలో. బ్రిటిష్ ఇండియా మద్రాస్ ప్రెసిడెన్సీ ఏర్పడిన తర్వాత కూడా స్పష్టమైన స్వరూపం లేదండి ఎక్కడ కూడా. పద్దెనిమిది వందల రెండు దాకా అటు ఇటు కొన్ని కరెక్ట్ అయిన భౌగోళిక సరిహద్దులు లేవు. ఉదాహరణకి విశాఖపట్నం ఒక్కసారి నేను అవేంటనేది చర్చిద్దామని మీ ముందుకు తీసుకొచ్చాను. ఎందుకంటే ఇది అది అందరూ మాట్లాడింది, మళ్ళీ నేను ఎందుకు మాట్లాడటం, ఇది తెలుగు ప్రజలకి తెలియాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో పద్దెనిమిది వందల రెండుకు ముందు చూసుకునేటట్టయితే మొట్టమొదట ఈ కడప జిల్లా, బళ్ళారి జిల్లా ఏర్పడింది. వీటిని సీడెడ్ జిల్లాలు అంటారు. అంటే నిజాం నవాబు నుంచి మనకు వచ్చినటువంటి జిల్లాలు ఇవి. సో కాబట్టి ఈ కడప జిల్లా, బళ్ళారి జిల్లా ఉంది. బళ్ళారి ఎందుకు నేను మెన్షన్ చేస్తున్నానంటే ఇప్పుడు తెలుగులో లేకపోయినా కూడా ఈ బళ్ళారి జిల్లా నుంచే అనంతపూర్ ఏర్పడింది. ఈ బళ్ళారి జిల్లాలోనే ఇప్పుడున్న కర్నూలులో కొంత భాగం ఉండేది, ఆదోని, ఎమ్మగనూరు ఇవన్నీ కూడా. సో కాబట్టి అప్పుడు మొదటి దీని భూమికి అది పద్దెనిమిది వందలలో ఈ రెండు జిల్లాలు ఏర్పడ్డాయి. పద్దెనిమిది వందల ఒకటిలో నెల్లూరు జిల్లా ఏర్పడింది. అట్లానే నార్త్ ఆర్కాట్ జిల్లా అంటే ఇప్పుడున్న ఆంధ్ర కాదు, తమిళనాడులో ఉన్నటువంటి నార్త్ నార్త్ వెస్ట్రన్ పార్ట్స్ అన్నీ, ఈ ఆరణి, తిరుత్తని, తిరువల్లూరు ఇవన్నీ, చెంగల్పట్టు, దాటితో పాటు ఎక్కువ ఈ వెల్లూరు, ఇవి వీటికి నార్త్ ఆర్కాట్ జిల్లాగా ఏర్పాటు చేశారు. కానీ దాని ప్రధాన కార్యాలయం ఎక్కడ తెలుసా? జిల్లా కార్యాలయం చిత్తూరు. చిత్తూరు కూడా అప్పుడు దాంట్లో ఉండేది. తర్వాత అందుకని దాన్ని చెప్పటం అయింది. పద్దెనిమిది వందల రెండులో విశాఖపట్నం జిల్లా ఏర్పడినట్టుగా వార్తలు ఉన్నాయి, కానీ సరైన నాకు తేదీలు కరెక్ట్గా దొరకట్లేదు దాంట్లో. కాకపోతే ఆ టైంలో ఏర్పడింది ఇవన్నీ కూడా. అట్లానే గంజాం జిల్లా ఫ్రెంచ్ నుంచి జయించిన తర్వాత ఈ గంజాం ప్రాంతాన్ని బ్రిటిష్ వాళ్ళు సపరేట్గా గంజాం జిల్లా చేశారు. మరి వార్తల ప్రకారంగా పదిహేడు వందల యాభై తొమ్మిది చెప్తున్నారు, కానీ పదిహేడు వందల తొంభై తర్వాతనే దాని నిర్దిష్ట స్వరూపం వచ్చిందని చెప్తున్నారు. ఎందుకు దాన్ని కూడా ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే ప్రస్తుతం ఉన్నటువంటి శ్రీకాకుళం ఆ పైన ఉన్నటువంటి ప్రాంతం అంతా, ఉత్తరాంధ్ర ప్రాంతం అంతా కూడా అప్పుడు గంజాం జిల్లాలో ఉండేది.
ఇదండి పద్దెనిమిది వందల రెండుకు ముందు ఒక భౌగోళిక స్వరూపాలు స్పష్టంగా లేకపోయినా ఈ జిల్లాల స్వరూపం ఇలా ఉంది, తెలుగు జిల్లాల స్వరూపం. పద్దెనిమిది వందల రెండు నుంచి పంతొమ్మిది వందల వరకు చూసుకునేటట్టయితే పద్దెనిమిది వందల ఇరవై మూడులో మొట్టమొదటిసారి రాజమండ్రి, మచిలీపట్నం, గుంటూరు జిల్లాలు ఏర్పడ్డాయి. మరి అప్పుడు అది దేని కింద ఉండేదో తెలియదు, విశాఖ కింద ఉండేదా లేకపోతే డైరెక్ట్గా అడ్మినిస్ట్రేషన్ ఉండేదో తెలియదు. కానీ నాకు పద్దెనిమిది వందల ఇరవై మూడులో మాత్రం ఈ రాజమండ్రి, మచిలీపట్నం, గుంటూరు జిల్లాలు ఏర్పడ్డాయి. మారుతూ వచ్చినాయండి ఇవన్నీ, స్పష్టత లేదు అప్పట్లో. పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో కర్నూలు జిల్లా ఎలా ఏర్పడింది నేను చెప్పాను ఉందా. కర్నూలు ఇప్పుడు కర్నూలు జిల్లాలో చాలా పార్ట్స్ బళ్ళారిలో ఉన్నాయి, కొన్ని కడపలో కూడా ఉండుండొచ్చు అప్పుడు. అయితే పచ్చి కర్నూలు టౌను ఆ చుట్టుపక్కల ప్రాంతాలు కర్నూలు నవాబు కింద ఉండేవి. అవి బ్రిటిష్ బ్రిటిష్ కిందకి వచ్చిన తర్వాత పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో కర్నూలు జిల్లా ఏర్పడింది. ఇదండి దీని చరిత్ర. ఆ తర్వాత పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలోనే విశాఖపట్నం కాక విశాఖ కొండ ప్రాంత agency, Visakha hill tract agency, Vizag అనేవాళ్ళు దాన్ని, విఐజెడ్ఏగా పిలిచేవాళ్ళు. విశాఖ విశాఖ కొండ ప్రాంత ఏజెన్సీ ఒకటి, గంజాం కొండ ప్రాంత ఏజెన్సీ. ఇవాళ ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం పైన ఆ ఏరియా ఏజెన్సీ ప్రాంతాలన్నీ కూడా అప్పుడు గంజాం జిల్లా, గంజాం ఏజెన్సీ ప్రాంతంలో ఉండేవి. సో పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో ఈ రెండు కూడా బ్రిటిష్ క్రియేట్ చేసింది. విశాఖ ఏజెన్సీ ఏమో విశాఖ కలెక్టర్ కింద ఆధ్వర్యంలో ఉంటుంది, స్వతంత్రంగానే ఉంటాయి, కానీ వీళ్ళ సూపర్విజన్ ఉంటుంది. అట్లనే గంజాం హిల్ ట్రాక్ ఏమో గంజాం జిల్లా కలెక్టర్ కింద ఉండేది. ఆ తర్వాత పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో తిరిగి ఏమనుకున్నారో ఏంటో, ఈ రాజమండ్రి, మచిలీపట్నం, గుంటూరు జిల్లాల్ని తిరిగి మళ్ళీ రెండుగా కుదించారు. మూడు అవసరం లేదని చెప్పి ఒకటి గోదావరి జిల్లాలు, రెండు కృష్ణా జిల్లాలు. ఇప్పుడున్నటువంటి గుంటూరు కూడా కృష్ణా జిల్లాలో భాగంగా ఉండేది. గోదావరి పశ్చిమ, తూర్పు గోదావరి అంతా కలిపి గోదావరి జిల్లా ఉండేది. ఇదంతా పద్దెనిమిది వందల యాభై తొమ్మిది. పద్దెనిమిది వందల ఎనభై రెండులో ఇందాక నేను చెప్పాను బళ్ళారి ఏర్పడింది పద్దెనిమిది వందలని. బళ్ళారి నుంచి అనంతపూర్ని చీల్చి ఒక జిల్లాగా ఏర్పాటు చేశారు పద్దెనిమిది వందల ఎనభై రెండు. సో చూడండి ఎంత ఇదిగా జరిగిందో. పంతొమ్మిది వందల నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం వచ్చే వరకు ఇంకా ఏం మార్పులు జరిగినాయో చూద్దాం. పంతొమ్మిది వందల నాలుగులో గుంటూరు జిల్లా ఏర్పడింది. ఈ గుంటూరు జిల్లా ఏర్పడింది నేను చెప్పాను కదా ఇందా, కృష్ణా జిల్లా ఒకటి ఏర్పడింది, గోదావరి జిల్లాలో ఏర్పడింది. కృష్ణా జిల్లా నుంచి ఎక్కువ భాగం, నెల్లూరు జిల్లా నుంచి కొంత భాగం, ఒంగోలు డివిజన్. ఇప్పుడు ఇప్పుడున్న ఆ ఒంగోలు అప్పుడు గుంటూరు జిల్లాలోకి రాకముందు అది నెల్లూరు జిల్లాలో ఉండేది. సో దాన్ని మళ్ళీ గుంటూరులో కలిపి కృష్ణాలోని ఎక్కువ భాగాలు కలిపి గుంటూరు జిల్లాను ఒకటి ఏర్పాటు చేశారు. ఇది పంతొమ్మిది వందల నాలుగులో జరిగింది.
పంతొమ్మిది వందల పదకొండులో ఇంకొక తమాషా ఏంటంటే, నేను చెప్పాను నార్త్ ఆర్కాట్ జిల్లా అని తమిళనాడు ఆంధ్ర కలిసి ఉండేది కదా, తర్వాత దాన్ని రద్దు కూడా చేశారు. తర్వాత మళ్ళీ ఏం జరిగిందంటే పంతొమ్మిది వందల పదకొండులో అక్కడ నార్కా నార్త్ ఆర్కాట్ జిల్లాని ఏర్పాటు చేశారు, ఇటు చిత్తూరు జిల్లాని సపరేట్గా ఏర్పాటు చేశారు. సో మన చిత్తూరు జిల్లా పంతొమ్మిది వందల పదకొండులో ఏర్పడింది. సో పంతొమ్మిది వందల ఇరవై ఐదు వచ్చేసరికి గోదావరి జిల్లాని రెండుగా మార్చారు, పశ్చిమ గోదావరి తూర్పు గోదావరి జిల్లాలుగా మార్చారు. సో ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది తెలియకుండా మీరు ఇవాళ జిల్లాల గురించి మాట్లాడుకుంటున్నారు, ఇది కూడా తెలుగు ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో మాట్లాడుతున్నాను. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో విశాఖపట్నంకి ఇప్పుడున్నటువంటి భౌగోళిక సరిహద్దులనే ఏర్పడింది పంతొమ్మిది వందల ముప్పై ఆరులో. దానికి ఒక కారణం ఉంది. బ్రిటిష్ వాళ్ళు సైమన్ కమిషన్ ఏర్పడిన తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఒక నివేదిక ఇచ్చారు. ఆ నివేదిక ప్రకారంగా పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ముప్పై ఆరులో ఏం చేశారంటే బీహార్ని సపరేట్గా ఒరిస్సాని ఒక రాష్ట్రంగా ఫామ్ చేశారు. ఆ ఒరిస్సా ఫామ్ చేసినప్పుడు గంజాం జిల్లాని ఒరిస్సాకి వెళ్ళిపోయింది. అట్లనే విశాఖ శ్రీకాకుళం డివిజన్ ఏదైతే ఉందో గంజాం జిల్లాలో అది పూర్తిగా మళ్ళా మనకు వచ్చింది, విశాఖలో కలిపారు. అప్పటికే మొదటి నుంచి అయితే పాలకొండ రాజామేమో విశాఖలో ఉన్నాయి, శ్రీకాకుళం డివిజన్ ఏమో అటు గంజాంలో ఉండేది. ఆ శ్రీకాకుళాన్ని తీసుకొచ్చి మనకు కలిపారు. సో విశాఖ హిల్ ట్రాక్ ఏజెన్సీని కూడా విశాఖలో కలిపారు. గంజాం హిల్ ట్రాక్ ఏజెన్సీలో కొన్ని భాగాల్ని మనకు కలిపారు, కొన్ని భాగాల్ని అటు గంజాంలో కలిపారు. సో ఇది పంతొమ్మిది వందల ముప్పై ఆరులో జరిగింది. అంటే ఇప్పుడున్న విశాఖపట్నం జిల్లా ఒక బై బై అండ్ లార్జ్ స్వరూపం పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఏర్పడింది. సో ఇది ఇది స్వాతంత్రం రాకముందు పరిస్థితి అండి. ఇది స్వాతంత్రం వచ్చిన తర్వాత చూసుకునేటట్టయితే పంతొమ్మిది వందల యాభైలో శ్రీకాకుళం జిల్లా ఏర్పడింది. సో ఈ శ్రీకాకుళం జిల్లా మొదటి నుంచి లేదు. నలభై ఏడు స్వాతంత్రం వచ్చే నాటి కేవలం పది జిల్లాలే ఉన్నాయి. విశా శ్రీకాకుళం కూడా విశాఖలో పార్ట్ అండ్ పార్సిల్. స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభైలో శ్రీకాకుళం జిల్లాని మద్రాసు ప్రెసిడెన్సీ, మద్రాసు ప్రావిన్స్ ఉన్నప్పుడే ఏర్పాటు చేశారు. మన ఆంధ్ర ఏర్పడ్డప్పుడు కాదు, ముందే ఏర్పాటు చేశారు. ఆ తర్వాత మన ఆంధ్ర సపరేట్గా ప్రావి ఏర్పడిన తర్వాత, రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఉమ్మడి ఆంధ్ర కింద ఆంధ్ర తెలంగాణ కలిసి ఆంధ్రప్రదేశ్ అయిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ప్రకాశం జిల్లా ఏర్పడింది. దానికి గుంటూరు, నెల్లూరు, కర్నూలులోని ప్రాంతాలన్నీ కలిపి ఏర్పడింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో విజయనగరం జిల్లా ఏర్పడింది. విశాఖ, శ్రీకాకుళం జిల్లాల్లోని ప్రాంతాలను కలిపి విశా విజయనగరం ఏర్పడింది. ఇదండి మొత్తం స్థూలంగా చెప్పాలంటే స్వాతంత్రానికి ముందు పది జిల్లాలు ఎట్లా ఏర్పడ్డాయో మీకు చెప్పాను.
స్వాతంత్రం తర్వాత మనం కొత్త ఇప్పుడు రెండు వేల పద్నాలుగుకు ముందు మూడు రాష్ట్రాలు ఎట్లా ఏర్పడ్డాయో చెప్పాను. రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ లో మీకు కొత్తగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పార్లమెంట్ నియోజకవర్గాల ఆధారంగా ఇరవై ఆరు నియోజకవర్గ జిల్లాలు ఏర్పాటు చేశారు. ఇరవై ఐదు పార్లమెంట్కి ఇరవై ఆరు ఏర్పాటు చేశారు. అంటే మీకు ఆంధ్ర ఏర్పడే నాటికి పదకొండు జిల్లాలండి. ఎందుకంటే శ్రీకాకుళం పంతొమ్మిది వందల యాభైలో ఏర్పడింది కాబట్టి, ఆంధ్ర యాభై మూడులో ఏర్పడింది కాబట్టి పదకొండు జిల్లాలు అది. ఇప్పుడు అది ఇరవై ఆరు జిల్లాలు అయింది. సో ఇప్పుడు కొత్తగా ఇంకొక ఆరు జిల్లాలు, కొంతమంది అంటాం ఏడు కూడా అవుతాయి అంటున్నారు. ఇది కొద్ది డెవలపింగ్ స్టోరీ కాబట్టి కొద్ది రోజులు ఆగిన తర్వాత నిర్ధారణ చేసుకొని ఏ అసెంబ్లీ స్థానాలు ఎటు మారినాయి అనేది కూడా మనం మాట్లాడుకోవటానికి అవకాశం ఉంటుంది. ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ చెప్పి ముగిస్తాను. పంతొమ్మిది వందల పదకొండు జనాభా లెక్కలు చూస్తే నేను పంతొమ్మిది వందల పదకొండు జనాభా లెక్కలు అప్పటికి మద్రాస్ ప్రావిన్స్లో మూడు నగరాల లక్షకు పైగా ఉంటే మూడు తమిళనాడులో ఉన్నాయి. ఇప్పుడున్న తమిళనాడులో మద్రాసు ఐదు లక్షల పైన ఉంది, మధుర, తిరుచినాపల్లి, ఆ మూడే. యాభై వేలకు పైగా ఇంకొక ఎనిమిది నగరాలు ఉంటే అందులో ఆంధ్రాకు సంబంధించింది ఒకే ఒక నగరం అండి, ఒకే ఒక నగరం. అందరూ ఆశ్చర్యపోతారు, ఏంటనుకుంటున్నారు, విశాఖ కాదు, అది కోకనాడ. అంటే ఇప్పుడు కాకినాడని సిఓసిఏ ఎన్ఏడిఏ కోకనాడగా పిలిచేవాళ్ళు. ఆ గెజిట్లో చూసి చెప్తున్నా మీకు, కోకనాడ అని ఉంది అక్కడ, కాకినాడ అని లేదు. సో అదొక్కటే యాభై వేల పైబడి జనాభా ఉంది, యాభై ఎనిమిది వేలు యాభై నాలుగు వేలు ఉంది. మిగతా ఈ ఆంధ్రా నుంచి ఒక్క నగరం కూడా లేదు. సో మొట్టమొదటి మనకి పెద్ద నగరం ఏదన్నా ఉందని చెప్పుకోవాలంటే మన చరిత్రలో మనకు గుర్తుండి కాకినాడ. ఇది కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత దీని తర్వాత ఈ ఈ జిల్లాలు మరి ప్రజల సౌకర్యం కోసం కనుక ఇంకొక నాలుగైదు జిల్లాలు లేకపోతే ఆరేడు జిల్లాలు మారినా కూడా తప్పైతే లేదు. దేశ సగటు కన్నా ఆంధ్ర జిల్లాలు ఇప్పటికి కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.